ఊరికేదో మూడు రోజుల్లోనో పది రోజుల్లోనో వచ్చేది. ఇన్ ఎనీ యాక్సిడెంటల్, కాలు దెబ్బ తగిలింది, పడిపోయాం, ఏదైనా కట్ అయింది, ఇది వేరు.
హ్మ్.
అది కాకుండా మనకి లోపలికి మనకు తెలియకుండానే చిన్న పొక్కు కిందో చిన్న దేని కిందో వచ్చి అలా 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 అది బాగా ఎక్కువగా స్ప్రెడ్ అయ్యి
హ్మ్.
ఏ మెడిసిన్స్ వాడినా కానీ అది తగ్గుతలేదంటే దాన్ని అనదర్ వే ఆఫ్ థింకింగ్లో ఉండాలి. అంటే వేరే విధంగా ఆలోచన చేయాలి.
హ్మ్.
కారణం ఏంటంటే మేము ఎలాగ ఆలోచిస్తామంటే ఈ మధ్యన వచ్చిన చాలా కేసులు కనీసం వాళ్ళు చుట్టా బీడీ సిగరెట్ తాగరు, ఆల్కహాలిక్ అలవాటు లేదు, ఏదైనా తింటే అలా తింటారు, జస్ట్ లైక్ మీ నాన్నలాగే అనుకో.
హ్మ్.
మరి వాళ్ళకి ఎందుకు రావాలి?
హ్మ్.
సేమ్ కేడర్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళు అన్ని రకాల ఇది చేస్తారు, వాళ్ళకి ఏం లేదు, బంగారంలా ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
అందుకని దాని ప్రకారంగా ఆలోచన చేయాలన్నమాట. మెడిసిన్ అయితే కట్టి పెట్టాను, చూపిస్తాను, స్కెచ్తో రాసుకో, రాసుకొని దాని ప్రకారంగా వాడమను.
ఓకే. హ్మ్. ఆ!
విత్ ఇన్ వన్ మంత్లో ఎక్కడిదక్కడ తగ్గిపోతుంది, అసలు ఆ సమస్య లేదు ఇక.
హ్మ్.
అయితే దానికి ఒక కండిషన్ కూడా ఉంది, చెప్పాను, నాన్ వెజ్ అనేది ముట్టుకోవడానికి వీలు లేదు, అంతే, ఏ అసలు టచ్ చేయడానికి వీలు లేదు.
ఓకేనా? తింటాం మానేసాను. హ్మ్.
అయితే ఒక నెల అయిపోయేటప్పుడు తగ్గిపోయింది కదా మనకి, మళ్ళీ మామూలుగానే చర్మం ఏర్పడిపోయింది అని మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు. దాంట్లో ఉన్న క్రిమి కూడా
పూర్తిగా నశించింది.
పూర్తిగా నశించాలి. నశించిన తర్వాత ఇంక ఇబ్బంది లేదు. లేకపోతే మళ్ళీ ఈ వర్షాకాలం పోయి శీతాకాలం వస్తుంది కదా, మళ్ళీ ఎక్కడో చిన్న దురద కింద వస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే కాలం ఋతువు మారిందో అప్పుడప్పుడు శరీరంలో మార్పులు చెందడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
దాన్ని మనం అవగాహన చేసుకొని దాని ప్రకారంగా నడుచుకోవాలన్నమాట.